కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలోని 10, 14, 15, 16, 17 వార్డుల్లో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ప్రజాదరణ చూస్తుంటే చాలా సంతోషంగా ఉందన్నారు. అలానే వార్డుల్లో చాలా సమస్యలున్నాయని తన దృష్టికి తీసుకొచ్చారన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మండల టీడీపీ, janasena, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మిమ్మల్ని ఆశీర్వదించమని నన్ను మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు నెల్లూరు నుంచి. కాబట్టి మీ అందరూ మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి వేసి మా ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. సమస్యలు చెప్పారు. రాఘవరెడ్డి కాలనీ, కాలనీ, కనిసిరి కాలనీ ప్రజలు ప్రధానంగా తాగునీరుతో ఇబ్బంది పడుతున్నారని విన్నాను. మీకోసం ఇక్కడ ఒక కొత్త బోర్ పాయింట్ వేయించి ఇంటికి కుళాయి కనెక్షన్ ద్వారా తాగునీరు అందించే ప్రయత్నం త్వరలో చేస్తాం. ఎందుకంటే మీకు ఇప్పుడే చెప్పాను, అది మన మేనిఫెస్టోలో కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అది ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి మీకు అందరికీ తప్పకుండా అది అందజేస్తానని మీకు మాట ఇస్తున్నాను. అలాగే సరైన డ్రైనేజ్ కాలువలు, సీసీ రోడ్లు లేక అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని విన్నాను. మనం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్లు అన్నీ సరిచేసుకుంటామని మీ అందరికీ మాట ఇస్తున్నాను. మనకు బుచ్చి పట్టణంలో ప్రధానంగా ఈ కాలనీ వాసులకి కాకుండా టీడీపీ పార్టీకి సపోర్ట్గా ఉంటే పెన్షన్లు కానీ, మంజూరైన ఇళ్ల పట్టాలు కానీ, ఇలా సంక్షేమ పథకాలు కూడా రాకుండా చేస్తున్నారని చెప్పి విన్నాను. ఎలాగైనా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి మీకు ఆ ఇబ్బందులు ఉండవు. మనమైతే వాళ్ళలాగా ప్రవర్తించం. ఎవరైనా మనుషులే, ఎవరికైనా అవన్నీ నిత్య అవసరాలు. ప్రతి పేదవాడు బాధపడుతుంటే మనము చూడలేం. అందుకని మనము అలాంటి పరిస్థితి తీసుకోరాం. ఉన్న ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి పేదవాడికి పార్టీలకు అతీతంగా మనము సాయం చేస్తాం. కాబట్టి ఇలాంటి ఇప్పుడు వాళ్ళు చేసిన లాంటి చట్టం మనం చెయ్యం. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కూడా కలిసి మీకు ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ తీరుస్తానని చెప్పి పార్టీ కూడా మీకు అందరికీ అండగా ఉంటుంది. ఎవరికైతే కార్డులు లేవో, ఎవరికైతే రేషన్ కార్డులు లేవో, ఇవన్నీ ఎవరికైతే పెన్షన్లు రావట్లేదో అవన్నీ తిరిగి మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే తీసుకొస్తాం. వీటికన్నిటికన్నా ముఖ్యంగా ఎవరి మీదైతే కేసులు ఉన్నాయో, అక్రమ కేసులు ఉన్నాయో అవన్నీ కూడా మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే తొలగించుకుంటామని మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ కాలనీ వాసుల యొక్క ప్రధాన సమస్య జెండా దిబ్బ రోడ్లో ఉన్న శ్మశాన వాటిక. ఈ శ్మశాన వాటికను కబ్జాకు గురి కాకుండా చుట్టూ ప్రహరీ గోడ కట్టించి ఒక గది నిర్మాణం చేయమని అడిగారు. మీకు ఒకటి చెప్పేదా, మీరు భయపడంలో తప్పులేదు, తెలుసు అనుకుంటాను, అయినా ఇంకొకసారి చెప్తాను. ముఖ్యంగా ఇక్కడున్న మహిళలకు అందరికీ మొదటి చెప్తున్నాను, అమ్మ మీరు ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా వస్తాయి, ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఉన్నారో అంతమంది బిడ్డలకి 15,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేలాగా అవ్వాతాతల పెన్షన్ ఇప్పుడు 3,000 ఉన్నది 4,000 ఇవ్వబోతున్నారు జూన్ నెల నుంచే. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 6,000 చేయబోతున్నారు. అవి మీకు ఇంటికే తెచ్చియడానికి ఎప్పట్లాగే వాలంటరీ వ్యవస్థ చంద్రబాబు 5,000 ఇచ్చి ఇంకా మీకు మెరుగైన సేవలు అందించే విధంగా వాలంటరీ వ్యవస్థని అలాగే ముందుకు తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఏది మంచి జరగద్దో ప్రజలకి, దాన్ని మనం ఎవరు పెట్టినా కూడా ఆపేయకూడదు అని. అందుకని చంద్రబాబు నాయుడు గారు వాలంటరీ వ్యవస్థని అలాగే కొనసాగిస్తున్నారు. అలాగే యువతకి ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నారు. నిరుద్యోగ భృతి 3,000 ఇవ్వబోతున్నారు నెలకి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెట్టబోతున్నారు. ఇలాగా మీకందరికీ తెలుసు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50 ఏళ్ళకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. భూ హక్కు చట్టం రద్దు చేయబోతున్నారు. బీసీ రక్షణ చట్టం తేబోతున్నారు. అదేవిధంగా ముస్లిం మైనారిటీలకు ఎటువంటి ఆంక్షలు లేకుండా దుల్హన్ స్కీమ్ తేబోతున్నారు. అదేవిధంగా హజ్ యాత్ర ఫ్రీగా చేయించబోతున్నారు. అది కాకుండా మీకందరికీ రంజాన్ కానుక, క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుక, అదేవిధంగా హిందువులకి సంక్రాంతి కానుక కూడా ఇవ్వబోతున్నారు. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచకుండా, కరెంట్ ఛార్జీలు పెరగకుండా ఉండబోతున్నాయి. మీకు అందరికీ పరిచయమైన అన్నా క్యాంటీన్లు.
చూడు తిక్కరేగిన వాడు, లెక్క తేల్చేటోడు, నిగ్గదీస్తున్నాడు పాలకులను నేడు. 10 మంది కడుపే నిండాలంటుండు, అవినీతి అంతం కావాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. రథం పట్టురిధం, రథం పట్టురిధం, పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం.